నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద విద్యార్థులు ఆటో డ్రైవర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం అనేది పట్టణాల నుంచి నేడు గ్రామాల వరకు విస్తరిస్తున్నదన్నారు. చాలా మంది యువత గంజాయి బారిన పడి తమ జీవితాలను కోల్పోవడంతో పాటు తల్లిదండ్రుల ఆశలను నిరాశపరుస్తున్నారన్నారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టడం కేవలం పోలీస్ శాఖతోనే సాధ్యం కాదని, అందరి భాగస్వామ్యంతోనే మాదక ద్రవ్యాల వాడకాన్ని నిరోధించవచ్చన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, సరఫరా గురించి ఏదైనా సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం అందించి సహకరించాలని కోరారు.
సమాజం నాశనానికి దారితీస్తే కనుక కొంచెం గమనించి మీ తోటి వాళ్ళకు కూడా కొంచెం అవగాహన కలిగి ఇట్లా ఇట్లాంటి ఏమన్నా వినబడ్డా గంజాయి పలానోడు గంజాయి తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, ఏదైనా డౌట్ వస్తున్నది వాళ్ళ మీద అంటే.
డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారం, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంఘ.
చాలా మంది యువత చాలా మంది ఈ గంజాయి బారిన పడి తమ జీవితాలను కోల్పోతున్నారు. దాంతోపాటు వాళ్ళపై ఆశలు పెట్టుకున్న వాళ్ళ తల్లిదండ్రులను కూడా నిరాశకు గురి చేస్తున్నారు. ఈ ఈరోజు ఈ ప్లెడ్జ్లో మీకు అంటే దీని యొక్క పర్పస్ అనేది అర్థమైంది కదా. ఇది డ్రగ్స్ నిర్మూలన అనేది ఒక పోలీస్ వారు, ఎక్సైజ్ వారు, లేకపోతే కొంత ప్రభుత్వాధికారుల చేతనే మాత్రమే కాదు, మనందరం కలిసికట్టుగా ఇన్వాల్వ్ అయితేనే మనం డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రగ్స్ గంజాయి సంబంధించిన ఏదైనా సమాచారం ఉన్నప్పటికీ, ఏదైనా ఇంకా ఇతర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు బాధ్యతగా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ శాఖ వారికి కానీ సంబంధిత అధికారులకు తెలియజేయాలి. మీ సహకారం లేకుండా మేము ఏది కూడా సంపూర్ణంగా అచీవ్ చేయలేము. సో మీ కోఆపరేషన్ అవసరం కాబట్టి మీ అందరినీ భాగస్వాములు చేస్తూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యకృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.